అందరికీ నమస్కారం అండి. Welcome to RR properties. ఇప్పుడు మనం గచ్చిబౌలి దగ్గర ఉన్నాము, చూడొచ్చు. ఇక్కడ మనం ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఒక 2 BHK flat అనేది ఫర్నిచర్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఇది న్యూ ఫ్లాట్ అండి. ఆల్మోస్ట్ 6 to 1 year ఉంటుంది, 6 మంత్ నుంచి 1 ఇయర్ లోపు ఉంటుంది ఇది. ఇక్కడ చూడొచ్చు మీకు లిఫ్ట్, ఇవి 3 లిఫ్ట్లు ఉంటాయి చూడొచ్చు, 3 లిఫ్ట్స్. మనకు ఫ్లోర్కి ఓన్లీ 6 6 ఫ్లాట్స్ ఉంటాయి. ఇప్పుడు మన సేల్కి వచ్చింది east facing flat. Okay, full details మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోరు చూడొచ్చు. ఇది మెయిన్ డోర్ అండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు 2 BHK. చాలామంది మనకి 2 BHK flat gated community high range అపార్ట్మెంట్లు అడుగుతున్నారు. ఇది ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ. మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం, చూడొచ్చు. ఓకే, మొత్తం ఇంటీరియర్ అంతా చేయించి ఉంచారు. ఫ్లాటు చాలా బాగుంది నీట్గా. కాకపోతే దీంట్లో టెనెంట్ ఉంటున్నారు, వాళ్ళ సామాన్లు అనేది ఇంకా పూర్తిగా సర్దుకోలేదు చూడండి. ఇది మీకు టీవీ యూనిట్. ఓకే, ఇది వచ్చేసి మనకి హాల్ అండి. ఇది హాలు. ఫ్లాట్ అయితే న్యూ ఫ్లాట్ 6 మంత్ నుంచి 1 ఇయర్ లోపే ఉంటుంది. మీకు అక్కడ విండో ఒకటి ఇచ్చారు చూడొచ్చు. మీకు ఇక్కడ వచ్చి ఇక్కడ డైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ డైనింగ్ ఉంది. ఓకే, డైనింగ్ ప్లస్ అది బాల్కనీ. ఇక్కడ చూసినట్టయితే హ్యాండ్ వాష్ అనేది ఇక్కడ ఇచ్చారు చూడండి. కబోర్డ్స్, ఇక్కడ హ్యాండ్ వాష్ ఇచ్చారు. ఇక్కడ కూడా మీకు కబోర్డ్స్ అనేది చేశారు. ఇక్కడ పార్టివేషన్ చూడొచ్చు. ఇది మనకి కిచెను. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. కబోర్డ్స్ చూడొచ్చు. ఫాల్ సీలింగు, రూఫ్ లైట్స్ కానీ, మీకు అటు సైడ్ విండో, మీకు ఇటు సైడ్ కబోర్డ్స్ చూడొచ్చు. ఫ్లాట్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే ఇది గేటెడ్ కమ్యూనిటీ న్యూ ప్రాజెక్ట్ అనమాట. మనకి మెయిన్ హైవేకే ఉంటుంది. గచ్చిబౌలి ఏదైతే గచ్చిబౌలి నుంచి మెహదీపట్నం వెళ్ళే హైవేకే ఉంటుంది ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. ఇక్కడ చూడొచ్చు, ఇది డ్రెస్సింగ్ టేబుల్.
ఓకే, ఇది మనకి ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. చూడండి బాత్రూమ్. ఓకే, ఇక్కడ మిర్రర్ ఇచ్చారు చూడవచ్చు, మిర్రరు. మీకు సిట్టింగ్ బేసిన్ ఇక్కడ ఇచ్చారు. ఓకే, మళ్ళీ మనం డైనింగ్లోకి వచ్చాం. సైడ్ కబోర్డ్స్ కానీ ఫాల్ సీలింగ్ అని చూడవచ్చు. ఇది వచ్చేసి మనకి బాల్కనీ చూడండి, ఇది బాల్కనీ అండి. మంచి వెంటిలేషన్ ఉంటుంది ఫ్లాట్ అయితే, ఎందుకంటే దీనికి ఇటు సైడ్ ఏమనేది చూడవచ్చు. మీకు అది ఫ్లైఓవరు మీకు కనపడుతుంది, అపర్ణ ప్రాజెక్టు. ఇక్కడ చూసినట్టయితే ఇది ఫ్లైఓవరు చూడవచ్చు. చాలా మంచి లొకేషన్ అండి ఇది. లొకేషన్ అయితే చాలా మంచి లొకేషను చూడండి. మళ్ళీ మీకు ఒకసారి ఇటు నుంచి మీకు ఫ్లాట్ కూడా ఓవరాల్గా చూపిస్తున్నా. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూము. ఇది సెకండ్ బెడ్రూమ్, ఇది సెకండ్ బెడ్రూమ్. ఓకే, చూడొచ్చు కబోర్డ్స్. మీకు అటు సైడ్ ఒక విండో ఇచ్చారు, ఇటు సైడ్ ఒక విండో ఇచ్చారు చూడండి. ఫాల్ సీలింగ్ చూడవచ్చు. బెడ్ కూడా మనకి ఇక్కడ చూడండి కబోర్డ్స్. మీకు ఫుల్ స్టోరేజ్ అనేది మనకి ఫుల్గా ఇచ్చారు. మనకి 2 BHKలో ఈ టైపులో కబోర్డ్స్ ఉంటే ఇంకా చాలు. ఓకే, ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. ఇది బెడ్రూమ్ సంబంధించింది. ఓకే, ఇది బెడ్రూమ్ సంబంధించింది. ఓకే, ఇక్కడ చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి.
ఇది కిచెన్ చూడవచ్చు. వీళ్ళు ఇక్కడ ప్రేయర్ గది ఇక్కడ సెట్ చేసుకున్నారు. మీకు కిచెన్లో కబోర్డ్స్, స్టోరేజ్ కూడా చూడవచ్చు. మీకు ఏ ప్రాజెక్ట్లో కావాలన్నా కంపల్సరీగా మన దగ్గర దొరుకుతాయండి. మీకు మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్కి నచ్చినట్టయితే మీ లైక్ ద్వారా మాకు ఒక సపోర్ట్ తెలియచేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేస్తే ఇంకా చాలా హ్యాపీ మేము. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద కానీ ప్రాపర్టీ పర్చేజ్ చేసుకోవాలని చెప్పేసి ఎవరు చూస్తున్నా వాళ్ళకి మీరు హెల్ప్ చేయండి. 100% మన తరపు నుంచి మంచి రేటుకి అనేది ఫైనల్గా రేటు విషయంలో మీకు బెస్ట్ రేట్ అనేది క్లోజ్ చేపిస్తాను. అదైతే మీకే తెలుస్తుంది. ఓకే, ఎందుకంటే ఎన్నో ప్రాపర్టీస్ మనం అలాగే బెస్ట్ రేటుకి క్లోజ్ చేయించాం కాబట్టి చెప్తున్నా. మీరు తీసుకునే ప్లానింగ్ ఇంట్రెస్ట్ ఉందంటే మీకు ప్రాపర్టీ చూసి నచ్చండి, ఫైనల్గా మనం ఫైనల్ చేపిస్తాం. ఇది 2 BHK 1280 SFT అండి, ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఓకే, ఫుల్ gated community. మనకి షేక్పేట దగ్గర ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇది డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends. Remaining ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో వచ్చే నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.